ఆత్మను పక్కన పెట్టడం లేదా ఆత్మను ఆర్పేసే పరిస్థితులు ఉంటే వాటి విషయంలో మనము ప్రభువు దగ్గర మనము క్షమాపణ కోరవలసిన వారు ఉన్నారు. కనుక మూడోది దేవుని ఆత్మ నింపబడి దేవుని ఆత్మతో నడిపించబడుతున్న అనుభవం మూడో సంగతి. నాలుగోది చూద్దాం, అపోస్తుల కార్యములు. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం చూడండి, రెండవ అధ్యాయం నలభై రెండు. ఆ దినాల్లో అపోస్తులు కానీ సంఘం ఏ అనుభవం కలిగి ఉన్నారో చూడండి. అపోస్తుల కార్యములు రెండు నలభై రెండు. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును. కాబట్టి ఇక్కడ మరొక నాలుగో సంగతి మనం జ్ఞాపకం చేసుకుంటే, అపోస్తులు కానీ పౌలుగా అపోస్తుల శిష్యులుగా వీరు మనం చూస్తే, రక్షించబడిన విశ్వాసుల సంఘం మనం చూస్తే వారికి నాలుగంతల అనుభవం ఉంది. నాలుగు లంగర్లు అని చెప్పుకోవచ్చు. ఒకటి అపోస్తుల బోధలో ఎడతెక్క ఉంటున్నారు. అపోస్తుల బోధ అంటే మనం చూస్తాం, పన్నెండు మంది శిష్యులు, వారిలో ఒక వ్యక్తి కోల్పోయి మరొక వ్యక్తి తర్వాత తిరిగి తీసుకురాబడతాడు. ఇక్కడ తర్వాత అపోస్తులు పౌలు గారేమో అన్యజనులకు, ఇక్కడ యూదులకేమో ఈ పేతురు యోహాను వీళ్ళు యెరూషలేములో ఉండి పరిచర్య చేస్తారు. పేతురు యోహాను యాకోబు శిష్యులు వీళ్ళు యెరూషలేము కేంద్ర స్థానంగా ఉన్నారు. పౌలు గారు ఎక్కడ ఉన్నారంటే అంత్యోకులో ఉండి సేవ పరిచర్య ఆరంభించారు. అంత్యోకులో ఉండి ఆయన కేంద్రంగా స్టార్ట్ చేశాడు. అంత్యోకులో నుండి అన్యజనులకు, అందుకే పౌలు గారి విషయం అంటే అన్యజనులకు పరిచారకుడు సువార్తకుడు అయ్యాడు. వీళ్ళేమో యూదులకు పరిచర్య సువార్తకులు చేస్తారు. అందుకే అంత్యోకులో నుండి కూడా అద్భుతమైన సంఘము ఏర్పడింది. అంత్యోకులో అపోస్తులు పదకొండు రెండులో అంత్యోకులో మొట్టమొదటిగా శిష్యులు క్రైస్తవులు అనమాట. కనుక అంత్యోక సంఘంలో నుండే బర్నబా, పౌలు చాలా గొప్ప గొప్ప వ్యక్తులు వచ్చారు. అందుకే పాట కూడా పాడది, అంత్యోక సంఘంలో ఉండాలని పాట కూడా మనకు కనబడతా వచ్చింది. కాబట్టి ఇక్కడ మనం చూస్తే నాలుగోది అపోస్తుల బోధలోను, రెండవది సహవాసములో ఎడతెక్క ఉన్నారు. కనుక దేవునితో సహవాసం, దేవుని బిడ్డలతో దైవికంగా మనము ప్రభువుతో సంఘముతో సహవాసం. మూడోది రొట్టె విరుచుట, అంటే ప్రభు బలలో ప్రతి ఆదివారం పాలు పొందుతూ పరీక్షించుకుంటూ సరిదిద్దుకునే అనుభవం మనం చక్కపరుచుకుని ప్రతి ఆదివారం ప్రభు బల అనుభవం. నాలుగోది ప్రార్థన చేయటం, ప్రార్థన చేయటంలో కూడా ఎడతెగ. ఈ నాలుగు విషయాలు ఎట్లా ఉన్నారంటే వాళ్ళు ఎడతెగక ఉండరు. కాబట్టి ఎడతెగని అనుభవం వారిలో ఉంది. మన జీవితంలో ఎక్కడైనా మనం కొరతలు ఉన్నాయా, ఎడతెగే పరిస్థితులు ఉన్నాయా, తెగిపోయే పరిస్థితులు కదా, ఎడతెగక మనం చేసి ఉంటే మంచిది చేయాలి. ఎడతెగని పరిస్థితులు మనం అంటే తెగ తెగిపోయిన పరిస్థితులు అంటే ఎడతెగక మనం చేయలేని పరిస్థితులు ఉంటే వాటిని మనం క్షమాపణ కోరుట. ఎందుకంటే దేవుడు ఆదిమ సంఘానికి ఇచ్చిన నాలుగంత అనుభవం ఇది. కనుక ఈ యొక్క అనుభవంలో ఎడతెగని అనుభవం మనం కలిగి ఉండవలసిన వారు ఉన్నాం. నాలుగోది మరొక మాట చూస్తాం. ఐదో సంగతి మనం చూస్తే చదవండి నలభై మూడో వచనం, అదే అధ్యాయం అపోస్తుల రెండు నలభై మూడు.
అప్పుడు ప్రతివానికి భయము కలిగెను, మరియు అనేక మహత్కార్యములను అపోస్తుల ద్వారా జరిగెను. ఇక్కడ రాయబడిన ఐదో సంగతి ఏంటంటే అప్పుడు ప్రతివానికి భయం. ఎప్పుడు భయం కలిగింది? నలభై రెండవ వచనం పై వచనం భాగాన్ని బట్టి వారు వాక్యం విన్న తర్వాత హృదయంలో నొచ్చుకొని లేదా హృదయంలో పొడవబడి, అయ్యా మేము ఏం చేయాలి, పేతురును కడమ అపోస్తులు అడుగుతూ వచ్చినారు. వారు మారు మనసు పొంది బాప్తిసం పొంది సంఘములో చేర్చబడ్డారు. మూడు వేల మంది ఒక్కరోజు మారు మనసు పొంది సంఘంలో చేర్చబడి ఆ తర్వాత వీరు అపోస్తుల బోధలో మరి రొట్టె సహవాసములో రొట్టె విరిచట్లో ప్రార్థనలో ఎడతెక్క ఉండిరి. అప్పుడు అంటే అనేక హృదయాల్లో పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేసినప్పుడు, వారు మారు మనసు పొందినప్పుడు, రక్షణ పొంది సంఘంలో చేర్చబడి నాలుగంత అనుభవాల్లో ఎడతెక్క ఉండినప్పుడు, అప్పుడు ఇది ఇది ఎలాంటిదంటే దైవికమైన భయం. ఇది ఈ భయము మంచిది భయమే. కొన్ని భయాలు ఉన్నాయి, కొన్నిట్లో ఉండకూడదు కదా. మీరు మనుషులకు భయపడకూడదు లేదా పరిస్థితులకు భయపడకూడదు కదా, దేవుని వాక్యం ఉంది. కానీ మనం దేవునికి భయపడడం మంచిది. దైవిక నియమానికి ఇది నలభై మూడవ వచనం ఏంటంటే సంఘము దైవికమైన భయం కలిగి ఉన్నారు. ఇది దైవికమైన భయం మంచిది, బైబిల్ ఉంది కదా. ఈ భయమును దైవికమైన భయముగా ఎంచరి. అంటే ఈ ఐదో సంగతి మనకి ఏం చూపిస్తుందంటే దేవుని ప్రజలంగా మనము దేవుని ఎడలను లేదా దేవుని సంఘ పరిచర్య విషయంలో, సంఘ విషయంలో దైవికమైన భయము మనకెంతో ఆశీర్వాదం. సామెతలో ఉంది, యెహోవా యందుల భయము పవిత్రమైంది, యెహోవా యందుల భయము ఆశీర్వాదం. దేవునికి భయపడేవారు క్షేమంగా ఉంటారు, ఆయన సన్నిధిని భయపడేవారు క్షేమంగా ఉంటారని, ఆయనకు భయపడేవారు మరి క్షేమాభివృద్ధి ఉందరని లేఖనాల్లో రాయబడుతూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఐదోది దైవికమైన భయము మనం కలిగి జీవించడం వల్ల వారు ఎక్కడైతే మనం దేవుని భయం లేకుండా ఒకవేళ దైవ భయం లేని పరిస్థితులు ఉంటే వాటిని ప్రభు దగ్గర క్షమాపణకి ప్రభువుకు మనం భయపడుచున్నామా? దేవునికి భయపడుడి కదా. ఇశ్రాయేలు వాళ్ళ భక్తులకు మాట అంటాడు, దేవునికి భయపడు వారలారా అంటే ఇశ్రాయేలు కదా, అపోస్తుల కార్యం కూడా ఉంది, దేవునికి భయపడు వారలారా అంటే అది గొప్ప భాగ్యం. అది దేవునికి భయపడడం ఆధిక్యత, అది దైవికమైన భయము, మంచి దైవికమైన భయం. కాబట్టి ఐదోది దైవికమైన భయము కలిగి మనం చూసుకుంటా ఐదోది. ఆరో మాట చూద్దాం. ఆరోది వారు చూడండి, వారి జీవితంలో ఏం కలిగి ఉన్నారు. ఆరోదిగా నలభై ఐదవ వచనం నుండి, ఇదిగాక వారు తమ చర స్థిరాస్తులు అమ్మి అందరికీ వారికి అక్కడ పంచిపెట్టి, మరియు వారేక మనస్కులై ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుసు ఇంటింట రొట్టె. అంటే ప్రతి దినము దేవాలయం ఏం చేస్తారంటే వీళ్ళు కూడుకొనుచున్నారంట. అంటే వారు అంటే సంఘం, అదే అపోస్తులతో రక్షించబడిన విశ్వాసుల సమూహం. వీరందరూ కూడా అపోస్తుల కార్యాలు మనం చూస్తే అది నెల ఆశ్చర్యం ఏంటంటే ప్రతిరోజు కూడుకుంటున్నారంట కదా. ఆ దినాల్లో ఆదిమ సంఘం రెండవ అధ్యాయంలో ఉంటుంది, మూడు నాలుగు అధ్యాయాలు కూడా వారు ఆదిమ సంఘం ఆరంభ దినాల్లో ప్రతిరోజు ఇంటింట కూడుకుంటూ ప్రతిరోజు ఇంటింట ఏం చేస్తారంటే రొట్టె విరుస్తారంట.
అంటే ఇంటి ప్రతిరోజు కూడుకున్నారు, దేవుని సన్నిధిలో ఇంటింటి కూడుకుంటున్నారు. ఆ తర్వాత కొంతకాలం తర్వాత వచ్చేసరికి అపోస్తులు ఏం చేశారంటే దేవుని యొక్క ఆత్మ ద్వారా వారు ప్రతి ఆదివారము రొట్టె విరచడానికి ఏర్పాటు చేస్తారు. అపోస్తులు ఇరవై ఏడవ వచనంలో మాట ఉంటుంది, ప్రతి ఆదివారం రొట్టె విరుస్తూ అక్కడి నుంచి ఆరంభమైంది రొట్టెని ఆదివారం. అంతకుముందు అది ఇంటింటి విరిచేవారు, ఇంకా ప్రతిరోజు విరిచేవారు. ఆ తర్వాత నుంచి సంఘంలో రాయబడిన మాట ఏంటంటే ఆ తర్వాత వాళ్ళు అపోస్తులు ప్రభు ఆత్మ ద్వారానే వారు ప్రతి ఆదివారం రొట్టె విరుస్తూ వచ్చినారు. అలాగా సంఘంగా ఆయా నియామక కూడికలు కలిగి ఉంటూ వచ్చారు. కాబట్టి దేవుని బిడ్డలం ప్రతి ఆదివారం దేవుని సన్నిధిలో మనం ఆరాధన చేస్తూ కూడుకుంటూ అలాగే మనం నియామక కూడికల్లో కూడా మనం పాలు పొందడం అనేది అది ప్రతి దినము వారు దేవాలయములో కూడుకున్న అనుభవానికి సాదృశ్యంగా ఉంది. కాబట్టి ఇది ఆరోది. కనుక మనము మన జీవితంలో మనము దేవుని సన్నిధిలో మనం ఏం చేయడం పోగొట్టుకోకుండా మనము ప్రతి ఆదివారము అలాగే నియమ కూడికలు మనం నియమించబడిన వాటిలో మనం అది పాలు పొందటం అనేది మనకు ఆత్మిక ఎంతో క్షేమాభివృద్ధిగా దేవుని లేఖనాలు వాక్యాన్ని నెరవేర్చిన వారంగా మనము చేయబడుతుంది. ఆరోది చివరి మాట చూస్తాం. చివరిగా చదవండి నలభై ఏడో వచనం, నలభై ఏడు. ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ. అక్కడ మనం చూస్తుంది ఇక్కడ ఏడోది ఇక్కడ ప్రాముఖ్యమైన సంగతి కనబడుతుంది. వారు ఎలాగున్నారంటే ఆదిమ సంఘం అపోస్తుల ఆదిమ సంఘం ఏడో లక్షణం ఏంటంటే నిష్కపటమైన ఒకటి ఆనందముతో, అంటే దేవుని విషయంలో వారు దేవుని కార్యాల విషయంలో ఆనందం కలిగి ఉన్నారు. ఆయన వాక్యం యందు ఆనందం, ఇంకా చెప్పాలంటే శ్రమల యందు కూడా ఆనందిస్తున్నారు కదా. వారు ఈ నామం కొరకే శ్రమ పొందుటకు పాత్రలు మనం ఎంచబడినందుకు వారు మహానందంతో వెళ్ళారంట, లేదా సంతోషిస్తూ వెళ్ళారంట. ఎవరు? పేతురు యోహాన్లు అక్కడ కొట్టబడినప్పుడు ప్రభువు నామం కొరకే కొట్టబడినారు, అవమానం పొందుతూ వచ్చినారు. అంటే వారు ప్రభువు కొరకే కొట్టబడే విషయంలో ఆనందిస్తున్నారు, ప్రభువు కొరకు శ్రమపడే విషయంలో ఆనందిస్తున్నారు, దేవుని పరిచర్యలో ఆనందిస్తున్నారు, ప్రభువునందు ఆనందిస్తున్నారు. కనుక అనేక పరిస్థితుల వారు దేవుని విషయంలో ఆధ్యాత్మికమైన ఆనందాన్ని వారు కలిగి ఉన్నారు. కాబట్టి మనము కూడా ప్రభువునందు మనం ఆనందించుచు నిష్కపటమైన హృదయముతో మనం ఏం చేయాలంట? ఆహారం పుచ్చుకుంటాం. అంటే ఏ కపటము లేనిది కదా, కల్మషం లేని మంచి హృదయం, మంచి హృదయముతో మనము ఆహారం పుచ్చుకొనుచు ఆయన్ని సేవించవలసిన వారు ఉన్నాం. కనుక మనము ఏడు విషయాలుగా మనం చూస్తే ఒకవేళ ఇలాంటి విషయాల్లో మనము వారి వలె మనం ఉండాలని ఆస్తుంది. అలాంటి విషయాలు మనం కొరతలు ఉంటే మనం ఏం చేయాలంట? మన ప్రభుత్వాలు మనము ఒప్పుకోవాల్సిన వారు. అలాగే ప్రభు దగ్గర ఏడు విషయాలు ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. నెంబర్ వన్, మొట్టమొదటి సంగతి వారందరూ ఏక ఏక మనస్కులే ఉన్నారు. రెండవది వారందరూ ఎడతెగక ప్రార్థన చేస్తున్నారు. మూడవది పరిశుద్ధాత్మతో నింపబడినారు. నాలుగోది వారందరూ అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుటందును, ప్రార్థన చేయటందు ఎడతెక్కన తెగిపోకుండా ఉన్నారు. నాలుగోది. ఐదవ సంగతి ప్రతివాను దైవికమైన భయము కలుగుతూ జీవించారు. అందుకే సంఘమంతా భయం కలిగి, సంఘం క్షేమాభివృద్ధి చెందింది. దేవుని యెడల భయము కలిగి జీవిస్తూ వచ్చారు. దైవ భయము ఎంతో శ్రేష్టమైనది. ఆరోది వారు ఏక మనసుకు లేదు, ప్రతి దినము తప్పక ఇంటింటా కూడుకొనుచున్నారు దేవుని కార్యాలు. ఆరో ఏడోది ఆనందముతో నిష్కపటమైన హృదయముతో ఆహారము పుచ్చుకొనుచున్నాం. ఆహారం అంటే ప్రభు బల్ల పుచ్చుకునేది కూడా మనం చూపిస్తుంది ఆహారం ప్రతి. అలాగే మనము దేవుని స్థలంలో మనం ఆనందంతో నిష్కపటమైన హృదయంతో యోగ్యమైన రీతిలో మనం పాలు పొందుతా మనం అలాగ ఆయన సేవిస్తూ ఉండవలసిన వారు ఉన్నాం. కాబట్టి ఏడు విషయాలుగా అయితే అప్పుడు ఎజ్రా గారి మనం చూస్తాం కదండి, ఆ దేవుని స్థలంలో ఏం చేసినట్టు సాగిలపడి దేవుని ఎదుట తన పాపములను ఒప్పుకొనుచు వచ్చినాడు. ఒప్పుకున్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే వారిని క్షమించాడు ఎజ్రా గారు. అలాగనే మనము మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిది ఏళ్ళు కూడా ఉంది కదా, మనము మన పాపమును ఒప్పుకున్నప్పుడు ఆయన నమ్మదగిన వాడు, మన పాపమును క్షమించి సమస్త దుర్నీతిని మనం కడిగి పవిత్రులుగా చేయవాడు. కాబట్టి మన ప్రభువు నమ్మదగినవాడు, క్షమించుట్లో నమ్మదగిన వాడు, ఆయన కనికరించుట్లో నమ్మదగినవాడు. కనుక ప్రభు సన్నిధిలో మనము ఈ యొక్క నాలుగో మాసం, గత మూడో మాసం ఇంతవరకు కూడా మరి దేవుని సన్నిధిలో మనం ఎక్కడైతే దేవుని విషయంలో అయిష్టమైన దేవునికి విరోధంగా మనకు తెలిసి మనకు తెలియక మనం చేసిన ప్రతి దోషము ప్రతి పాపను కూడా మనం ఒప్పుకోవాల్సిన వారుగా ఉంటున్నాం. కాబట్టి మొదటిగా మనం ఒప్పుకోలు ప్రార్థన కొరకే ఈ రీతిగా ప్రభు సన్నిధిలో మనము మన బలహీనతలు మనకు దేవుడు బయలుపరిచిన వాక్యానుసారంగా, లేదా మనకు దేవుడు తెలియపరిచిన ఏమైతే ఉన్నాయో ఇన్న వాక్యాన్ని బట్టి కావచ్చు, లేదా ఇంకా మనకు తెలిసిన కావచ్చు, మన బలహీనతలు ఏమైతే ఉన్నాయో వాటిని ప్రభు సన్నిధిలో ఎజ్రా ఏం చేశాడు? వాస్తవానికి ఎజ్రా తన తప్పిదం చేయలేదు, కానీ ఇశ్రాయేలు పక్షాన దేవుని ఎదుట సాష్టాంగపడినాడు. తన తను ఎంతగానో తగ్గించుకున్నాడు, మోకాళ్ళు నేను తగ్గించాడు, సాష్టాంగపడి దేవుని ఎదుట తమ పాపములు ఒప్పుకుంటూ ప్రార్థన చేశాడు. కనుక ఈ రాత్రి మనం కూడా ఒప్పుకుంటూ మన పాపాల విషయమై మన బలహీనతల విషయం ఒప్పుకొని మనం ప్రార్థించినప్పుడు ఆయన మనల్ని క్షమించి మనల్ని కడిగి పరిశుద్ధుడిగా చేస్తాడు. ఆ రీతిగా మనం ప్రభుత్వంలో మన పాపములు ఒప్పుకుంటూ మనము ప్రార్థన చేసే వారంగా ఉందాం. ఒప్పుకొనుచుంటి మీలలో మా పితరుల వలె మేము, ఒప్పుకొనుచుంటి మీలలో మా పితరుల వలె మేము, అపవిత్రులమై నీదు కోపము రేపితిమయ్యా, అపవిత్రులమై నీదు కోపము రేపితిమయ్యా. ప్రార్థన వినెడు దేవా, ప్రార్థించుమని నా ప్రభువా, స్వార్థము నెల్లను ద్రోసి దరి చేరితిమి మమ్ము చూడు, స్వార్థము నెల్లను ద్రోసి దరి చేరితిమి మమ్ము చూడు. ప్రభు మనం ఈ రాత్రి మనం అలాగా ఒప్పుకోలు ప్రార్థన చేద్దాం. మొదటిగా మనం ఏ విషయాలు కాకుండా దేవుని స్తుతించి, దేవుడు గడిచిన మాసం సంబంధించి నాలుగో మాసం ఇంతవరకు కూడా ప్రభు ఆత్మీయంగా భౌతికంగా చేసిన వాటిని బట్టి ప్రభుని స్తుతించి, రెండవదిగా ఇన్న వాక్యానుసారంగా మనం ప్రభు ఎజ్రా కానీ మన పితరుల భక్తులు కూడా తమ బలహీనతల విషయం యోహాను భక్తులు అంటాడు యోహాను పత్రికలో, యోహాను తనతో కలుపుకొని మనము మన పాపములు కనుక దేవుని ప్రజ అది దేవుని ప్రజలకు రాయబడిన పత్రిక, మన పాపములు అన్నాడు. అంటే మనము కలుపుకొని ఇంక్లూడ్ అంటే దేవుని ప్రజలుగా పాపములు ఒప్పుకున్నప్పుడు ఆయన క్షమిస్తాడని. అలాగా ప్రభు మనల్ని క్షమించి పరిశుద్ధపరచినట్లు ఒప్పుకోలు ప్రార్థన కలిగి ఉందాం. పిల్లలు మీరు మనసులో మీరు కూడా ప్రార్థన చేసుకోండి. పెద్దవారు మనం ఒప్పుకోలు ప్రార్థన కలిగి ఉందాం. ఆ తర్వాత మనం ఒప్పుకోలు ప్రార్థన అయిపోయింది, మనం వాక్యం విని మనం ప్రార్థన చేసుకుందాం. ఒకటింటికల్లా మనం ముగించబడదు కాబట్టి అలా కొంచెం మనం భారంతో ప్రార్థన మీరు ప్రార్థన చేసుకొని వస్తే మళ్ళీ పడుకుని నిద్రపోండి. అలాగా.